జాతీయ సెమినార్లు, సదస్సులు నిర్వహించడం వల్ల విద్యార్థులకు పరిశోధనలపై అవగాహన పెరుగుతుందని మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ అన్నారు. అంతేకాకుండా దేశం నలుమూలల నుండి విచ్చేసే పరిశోధకులు మరియు పరిశోధనల పోకడల గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నారు. తెలంగాణ ఉన్నత విద్యా మండలి, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సొసైటీ ఫర్ మ్యాథమెటికల్ అప్లికేషన్ సహకారంతో మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం గణిత విభాగం ఆధ్వర్యంలో సెప్టెంబర్ మూడు, నాలుగు తేదీల్లో నిర్వహించనున్న గణిత శాస్త్ర మరియు దాని అనువర్తనాలపై జాతీయ కాన్ఫరెన్స్కు సంబంధించిన కరపత్రాన్ని యూనివర్సిటీ రిజిస్ట్రార్ అల్వాల రవితో కలిసి ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఉపకులపతి మాట్లాడుతూ, జాతీయ సెమినార్లు, సదస్సులు విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. రిజిస్ట్రార్ ప్రొఫెసర్ అల్వాల రవి మాట్లాడుతూ, జాతీయ సెమినార్కు కావలసిన ఏర్పాట్లలో యూనివర్సిటీ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని తెలిపారు. గణిత విభాగాధిపతి మద్దిలేటి మాట్లాడుతూ, సెప్టెంబర్ మూడు, నాలుగు తేదీలలో జరిగే జాతీయ సెమినార్కు దేశంలోని వివిధ యూనివర్సిటీల నుండి పేరెన్నికగన్న పరిశోధకులు హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ సదస్సును నిర్వహించడానికి సహకారం అందించిన తెలంగాణ ఉన్నత విద్యామండలి మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సొసైటీ ఫర్ మ్యాథమెటికల్ సైన్స్కు యూనివర్సిటీ యాజమాన్యం పూర్తిగా సహకరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో board of studies chairperson Upender Reddy, గణిత విభాగ అధ్యాపకులు హైమావతి, శ్రీనివాస్, కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.